పోపుల పెట్టెలో డబ్బులు దాచిపెట్టకూడదు. అలా దాచిపెడితే ధనలక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతూ ఉంటుంది. మీకు కావాలంటే వంటగదిలో ఒక కుండలో రాళ్ల ఉప్పు పోసి అందులో మీరు డబ్బులు దాచిపెట్టుకుంటూ ఉండండి. దానివల్ల చాలా వరకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే డబ్బులు ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. పరిశుభ్రమైన ప్రదేశాల్లో డబ్బులు పెట్టాలి. చాలామంది బాత్రూముల్లో స్నానం చేస్తూ పైన డబ్బులు పెడుతూ ఉంటారు. అలాంటి విధి విధానాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలాగే డబ్బులు దానం ఇచ్చేటప్పుడు కొంతమంది విసిరేసినట్లు ఇస్తూ ఉంటారు. ఇలా విసిరేసినట్టు డబ్బులు దానం చేస్తూ ఉంటారు. దేవాలయానికి వెళ్ళినప్పుడు ఇలా విసిరేస్తూ ఉంటారు. అలా విసిరేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. ఎవరికైనా డబ్బులు దానం ఇవ్వాలంటే జాగ్రత్తగా దగ్గరకు వెళ్ళి ఇవ్వాలి. అలాగే చాలామంది చేసే పెద్ద తప్పేంటంటే డబ్బులు లెక్కబెట్టేటప్పుడు నోట్లు అంటుకొని ఉంటే తడి చేసుకొని ఆ డబ్బు లెక్కబెడుతూ ఉంటారు.